నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈస్ట్ మారేడ్పల్లిలో కస్తూర్బా కళాశాలలో బారాస నాయకుడు, రాష్ట్ర social media convener Manne Krishank vote హక్కు వినియోగించుకున్నారు. ఇటీవల అరెస్ట్ అయిన తనకి షరతులతో కూడిన బెయిల్ రావడం మూలంగా ఓటు వేసినట్లు క్రిషాంక్ పేర్కొన్నారు. కంటోన్మెంట్ ప్రజలు, యువత ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఓట్లు వేసి ఓటింగ్ శాతాన్ని మరింత పెంచాలని కోరారు. అక్రమ కేసులు బనాయించి కాంగ్రెస్ ప్రభుత్వం నాపై దుశ్చర్యలకు పాల్పడిందని అన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నకు ఆత్మశాంతి చేకూరాలని ఆయన కోరారు.
ప్రత్యేకంగా మీడియా వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకవేళ మొన్న శుక్రవారం 15 నిమిషాల ముందు కండిషనల్ బెయిల్ రాకపోయి ఉంటే ఇవాళ ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకునేవాడిని కాదు. సో కండిషనల్ బెయిల్గా వచ్చినాను కాబట్టి ఆ కేసు గురించి మనం పెద్దగా ఏం మాట్లాడలేం. కానీ ఒకటే ఏంటంటే మా కంటోన్మెంట్లో ఎప్పుడు 50-52% ఓటింగ్ ఉంటుంది. ఈసారైనా దయచేసి కంటోన్మెంట్ వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి ఓటేయాల్సిన అవసరం ఉన్నది. నా అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నాను. ఎందుకంటే జైల్లో ఉన్నప్పుడు 10 రోజులు ప్రచారం లేకుండా చేశారు. కేసీఆర్ గారు రోడ్ షోలో ఉన్నప్పుడు ఇక మరొక దొంగ కేసు వేసి జైలుకు పంపించడం జరిగింది. 10 రోజులు ప్రచారం లేదు. కానీ కనీసము మా పార్టీ కోసం ఓటేయాలి అనే ఒక బాధ్యత, ఒక కోరిక ఉండే ఆనరబుల్ జడ్జి గారి ద్వారా ఈ అవకాశం వచ్చింది. కంటోన్మెంట్ కస్తూర్బా కాలేజీలో మరి దివంగత ఎమ్మెల్యే సాయన్న గారు, స్వర్గీయులు లాస్యానందిత గారిని వారి మరణం పట్ల చింతిస్తూ వారి ఆత్మ శాంతి కోసం ప్రార్థిస్తూ నా ఓటును వినియోగించుకున్నాను.